హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఒక 2 డేస్ బ్యాక్ నేనైతే మా విలేజ్కి వెళ్ళాను. విలేజ్కి వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీద గారెలు అయితే చేశాను. సో పిండి రోట్లో రుబ్బుకొని ఇలా కట్టెల పొయ్యి మీద గారెలు చేసుకొని తింటే మాత్రం నిజంగా టేస్ట్ అయితే అదిరిపోద్ది. మామూలుగా మనం గ్రైండర్లో వేసుకున్న అలా ఎప్పుడు ఇలాంటి టేస్ట్ అయితే రాదు ఫ్రెండ్స్. కానీ రోట్లో రుబ్బుకున్నది కట్టెల పొయ్యి మీద వండుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఎవరైనా విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ విలేజ్కి వచ్చినప్పుడు అయితే ఇలాంటివి అయితే ప్రిపేర్ చేసుకొని తింటారు. సో పిండి మా చెల్లెను మా అత్త కూతురు అయితే రుబ్బారు. సో నేనైతే కట్టెల పొయ్యి మీద వండాను. ఈ వండడానికని మా హస్బెండ్తో పేళ్ళు వేయించాను. సో పేళ్ళు వేసిన తర్వాత మా ఇంటి దగ్గర అరటి ఆకులు ఉంటాయి, ముందు అరటి చెట్లు. ఈ అరటి చెట్లు ఇట్లా ముందు వరుసనే అంత ఉంటుంది, చాలా బాగుంటుంది. సో అరిటాకు మీద అయితే చేశాను గారెలు. ఇంకా అరిటాకు ఒకటి కట్ చేయించి ఇంకా పొయ్యి అయితే ముట్టించేసి ఇంకా గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. సో పొయ్యి ముట్టుకోవడం అయితే చాలా టైం పట్టింది, ఎందుకంటే కొంచెం టైం పట్టింది బాగా ఘనఘన మండాలంటే. సో ఆ టైంలోనైతే ఫుల్ పొగ ఫ్రెండ్స్ అసలు. సో చాలా రోజులు అయింది కదా ఈ పొగ పీల్చుకునేసరికి కళ్ళల్లో నుండి నీళ్ళు, కానీ చాలా బాగా అనిపించింది చాలా రోజుల తర్వాత. ఇంకా పిండి రుబ్బడం అయితే అయిపోయింది. ఇంకా గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పొయ్యి ముట్టించేసేసి బాండి పెట్టేసి ఇంకా ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా గారెలు వండడం అయితే స్టార్ట్ చేశాను. సో మా సిస్టర్ వాళ్ళు మేము అందరం వెళ్ళాం కాబట్టి నిజంగా బాగా ఎంజాయ్ చేసాము. అందరూ మా సిస్టర్స్ అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని. ఇంకా ఆ రోజే మా అమ్మ రొయ్యలు చేపలు తీసుకుంది, మా అమ్మ ఏమో రొయ్యలు చేస్తూ ఉంది. ఇంకా మా సిస్టర్ వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తూ ఉన్నారు. ఇంకా మా అక్క కొడుకు ఈ మధ్యలో అటు ఇటు తిరుగుతూ బాగా సందడి చేశాడు. ఇంకా అందరం అయితే చాలా ఎంజాయ్ చేసాము చాలా రోజుల తర్వాత. ఇంకా మాకు ఇష్టమైన ఐటమ్స్ అన్నీ వండుకున్నాము. సో ఇంకా నేను ఫైనల్గా గారెలు అయితే వండేసాను. ఈ మధ్యలో ఇంకా మన విలేజ్ వాళ్ళు ఉంటారు కదండి, మనం వచ్చామని తెలిస్తేనే ఇంకా అందరూ వచ్చి పలకరిస్తూ ఉంటారు. సో ఈలోపు ఇంకా అందరూ వచ్చి పలకరిస్తూ ఉన్నారు. నిజంగా విలేజ్లోనైతే చాలా బాగుంటుందండి ఆ ఆప్యాయతలు, ఆ ప్రేమలు. మన సిటీస్లోనైతే అలా ఏముండదు, మనం ఉన్నామా వెళ్ళామా అన్నట్టే ఉంటుంది. కానీ విలేజ్లోనైతే ప్రతి ఒక్కళ్ళు చాలా ఆప్యాయతగా ప్రేమగా ఉంటారు. సో విలేజ్లోనైతే నిజంగా చాలా బాగుంటుంది.
సో మొత్తానికి ఇంకా గారెలు అయితే వాయి అయితే తీసేసాను. సో ఒక జేజ్ అయితే వచ్చింది నన్ను పలకరించడానికని. ఇంకా జేజ రాగానే ఆ జేజకి ఇంకా గారెలు అయితే ఇచ్చి పంపించాను. సో ఇది ఫ్రెండ్స్, ఇలా గారెలు, రొయ్యలు కర్రీ, అలానే చేపల కర్రీ అన్నీ పొయ్యి మీదే చేసాము. సో మంచిగా అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ మేమైతే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching and for more videos నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching. Me support అయితే మాకు కావాలి.